ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు. నమస్తే అండి.
నమస్తే.
చిట్టిబాబు గారు, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలోనూ ఎండల కన్నా వేడి పెంచుతుంది ఎన్నికల వాతావరణం. ఏం జరగబోతుంది? ఎవరు వస్తారు అధికారంలోకి? ఓ పక్క సర్వేలేమో కొంతమందికి అనుకూలంగా కనిపిస్తున్నాయి, రేపటికి ఆ సర్వేలు తారుమారైపోతున్నాయి. Right, so different different situations నెలకొని ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా.
ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర సర్వేలు పెయిడ్ సర్వేలు వేరు, ఇంజనీర్ నేషనల్ లెవెల్లో ఒక అథెంటిసిటీ ఉండి ఒక గౌరవమైన స్థానం ఉన్న సర్వేల్లో ఖచ్చితంగా ఆంధ్ర అని చెప్పి గట్టిగా చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు ఈ గెలుపు ఎవరిది రెండు వేల ఇరవై నాలుగు అని చూసుకుంటే ఇక్కడ చూసుకుందాం గెలుపు ఎవరిది. ఒక ఒక్క జగన్మోహన్ ఎగైన్స్ట్గా నలుగురు, ఎవరయ్యే నలుగురు?
పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
రాజశేఖర్ రెడ్డి గారు లాంటి ఒక మహానాయకుడు కడుపు చెడబుట్టిన కూతురు, నిన్నటిదాకా ఈడపిల్లను కాదు ఆడపిల్లని అని చెప్పి ఆ ప్రభావాలు పలికి ప్రగల్భాలు పలికి మా నాన్నని దోషం చేసింది కాంగ్రెస్ అంతు చూస్తారని చెప్పి మాట్లాడి ఇవాళ అక్కడ మూట కట్ట మూట కట్టేసుకుని ఇక్కడికి వచ్చి మళ్ళీ నేను ఆడపిల్ల కాదు ఈడపిల్లని డ్రామాలు ఆడుతున్న ఒక ఆ తండ్రి కడుపున పుట్టాల్సిన బిడ్డ చెడబుట్టిన కూతురు. మరొకడు ఆవేశం తప్పితే ఆలోచన లేని మహానాయకుడు, ఒక నిలకడ నిబద్ధత లేని ఒక నాయకుడు. నిన్నటిదాకా నేను సీఎం సీఎం అవు అవుతాను మీరు అందరూ సహకరిస్తే అన్నాడు. ఇవాళ ఇరవై ఒక్క సీట్లకి లొంగిపోయి కా చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుకుని ఏ మొహం పెట్టుకుని చంద్రబాబు కాళ్ళ, చంద్రబాబు నీ తల్లిని తిట్టాడు, నీ తండ్రి నా తల్లిని తిట్టారు, ఈ చంద్రబాబు అంతు చూసేదాకా నేను నిద్రపోను, చంద్రబాబు అనే వ్యక్తి అవినీతిపరుడు, ఆ ప్రభుత్వం పోయేదాకా నిద్రపోను, నా పేరు పవన్ కళ్యాణే కాదు చంద్రబాబును ఓడించకపోతే అని చెప్పి నువ్వు ఏ మొహం పెట్టుకుని చంద్రబాబుతో చేతులు కలిపావు. నెక్స్ట్ ఈయన అబద్ధాల ఆరబోతక అగ్రశ్రేణుడు, వెన్నుపోటు వీరుడు, యూటర్న్ మాస్టరు, నోరు తెరిస్తే అబద్ధం తప్పితే నోరు తెరిస్తే ఒక మంచి మాట మాట్లాడటం తెలిసేవాడు కాదు. ఆనాటి నుంచి ఈనాటి దాకా ఈ ఎవరో ఒక రాజకీయ క్రీడ, ఆ విషపు క్రీడ, ఆనాడు రామారావు గారు అవ్వచ్చు, అంతకుముందు కుతూహలమ్మ కావచ్చు, రాజకీయ ప్రయాణం మొత్తం ఆ విషపు క్రీడ, దుష్ట చర్యలతోటి దుర్మార్గపు క్షుద్ర రాజకీయాలు చేస్తూ ఎప్పటికప్పుడు జనాలను మభ్యపెట్టి ఏదో మోసం చేసి వచ్చే రావాలని వచ్చే వచ్చిన బాబు తప్పితే ఏనాడు ఒక నిజాయితీ గల నాయకుడుగా కాదు. ఇవాళ ఈయన వాగుతున్న వాగుళ్ళు ఏంటి?
చంపేస్తే ఏమిటి? ఒక నాయకుడు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నవాడివి, మూడు పంతొమ్మిది పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నవాడి, నువ్వు మాట్లాడే మాట అది. మొన్నేమో రాళ్లతోటి కొట్టండి అన్నావు, అన్న మూడో రోజు నీ అభిమాని ఎవడో రాళ్లతోటి కొట్టాడు జగన్ మీద. ఇప్పుడు మళ్ళీ చంపితే ఏం సమాధానం చెప్తారు అంటే, నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా మాట్లాడే మాట, ఒక పార్టీ అధ్యక్షుడిగా నలభై ఏళ్ళు రాజకీయం ఉండి పద్నాలుగేళ్ళు సీఎం చేసిన వాడు మాట్లాడే మాట్లాడేనా? క్షుద్రమైన రాజకీయం కాదు. ఇలాంటి అల్ప అల్పబుద్ధితో ఉండే. నెక్స్ట్ మహాతల్లి పురంధేశ్వరి, ఈవిడ మళ్ళీ ఈవిడ మరొక తండ్రికి చెడబొట్టిన కూతురు.
పురంధేశ్వరి గారు.
ఎందుకంటే తండ్రికి చెడబొట్టిన కూతురు నేను నిర్ద్వందంగా ఎందుకు చెప్తున్నా అంటే, ఈ మహాతల్లి వాళ్ళ నాన్నకి తండ్రి కన్న తండ్రికి ద్రోహం చేస్తే, ఈ వ్యక్తి ద్రోహం చేస్తే వెన్నుపోటు పొడిస్తే, ఆయన పదవీచ్యుతుడిని చేసి ఆయన మీద చెప్పులు విసిరి ఆయన అవమానపరిస్తే, ఆయన శోభ పెడితే, తండ్రిని శోభ పెడితే, తండ్రిని అవమానపరిస్తే, ఎవడైతే అవమానపరిచాడో, ఎవడైతే తండ్రికి వెన్నుపోటు పొడిచాడో ఆ మహానాయకుడు, ఆ మహా నీచుడు పక్కనే నుంచుంది ఈవిడ. ఆ తర్వాత అక్కడితో ఆగిందా? ఏ కాంగ్రెస్ని అయితే భూస్థాపితం చేయాలని రామారావు గారు కంకణం పట్టుకుని రాత్రి అనక పగలనక రక్తాన్ని చిందించి పోరాడి కాంగ్రెస్ని దెబ్బకొట్టారో, ఆ ఆయన మరణం తర్వాత అదే కాంగ్రెస్లోకి చేరి మంత్రి పదవి అనుభవించి ఆ కాంగ్రెస్ పడిపోయేటప్పటికి ఇప్పుడు బీజేపీలోకి వచ్చి ఇప్పుడు బీజేపీ ముసుగులో చంద్రబాబు సెక్రటరీగా పనిచేస్తారు. వీళ్ళు combination combination of wolves and అంటే నక్కలకి నక్కలు, విశ్వాసఘాతకుల కాంబినేషన్. నేను ఒక ఓటర్గా చెప్తున్నా, ఒక నేను వైఎస్ఆర్సీపీ మెంబర్ కాదు, ఒక ఓటర్గా ఓటర్గా చూస్తే ఎవరికి ఓటు వేయాలి నేను? ఈ ఉన్నది ఉన్నట్టుగా చెబుతూ, నిజాయితీగా చెప్పింది చెబుతూ, మేనిఫెస్టోలో చెప్పింది నైంటీ పర్సెంట్ చేసిన మనిషికి చెప్పాలా? రెండు వేల పద్నాలుగులో ఇదే వీళ్ళు ముగ్గురు కలిసి ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేస్తే రెండు వేల పద్నాలుగులో దాంట్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మేనిఫెస్టో ఒక్కటి ఒక్క అంశం కూడా నెరవేర్చలేదు. తర్వాత గాలికి వదిలేశారు. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ కొత్త పాట మొదలెట్టారు, ప్రజలు నమ్మలేదు. మళ్ళీ ఇప్పుడు ఇంకోటి, మళ్ళీ ఇదే ముగ్గురు. ఈ ముగ్గురులో కూడా విశేషం ఏంటంటే అమ్మ, ముగ్గురు కలిసి వెళ్తున్నారు కానీ మేనిఫెస్టో మాత్రం బీజేపీ దూరంగా ఉంటుంది. వీళ్ళిద్దరూ
ప్రస్తుతం ఇదే ఒక ఆశ్చర్యకరమైన అంశంగా ఉంది. ఇప్పుడు కూటమితో వెళుతున్న వాళ్ళు ముగ్గురు కలిపి కదా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేయాలి.
ఎందుకంటే చేస్తారు, ఇక్కడ ఎందుకు చేయట్లా అంటే ఇతని డొల్ల ప్రామిసుల్ని, ఇతను దొంగ ప్రామిసులు చేస్తున్నాడు చంద్రబాబు, అబద్ధ ప్రామిసులు చేస్తున్నాడు. ఈ అబద్ధ ప్రామిసులు ఈ ఈ చండాలంలోకి మనం భాగస్వాములు కావద్దు. రేపు మొన్న ప్రశ్నించుకుని మేము ఆ రోజే తెలుసు, మేము అందుకనే దూరంగా ఉన్నాం అని చెప్పొచ్చు అన్న పద్ధతిలో, అంటే మేము ఫ్రెండ్స్ కానీ కాదు, అంటే వీళ్ళ వీళ్ళ పొత్తే అసలు ఎంత అనైతికమైనది, ఎంత అసహ్యమైనది అంటే.
ఈ మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు గతంలో అన్న కొన్ని మాటలు ఈరోజు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అవును
బీజేపీకి టీడీపీతో కలవడం అస్సలు ఇష్టం లేదు, బట్ నేను కాళ్ళు పట్టుకునేంత వరకు పనిచేశాను, వాళ్ళు చాలా బతిమాలుకున్నాను, సో అంత రిక్వెస్ట్ చేశాను కాబట్టి మాట కాదనలేక మాత్రమే బీజేపీ కలిసింది కానీ ఇష్టంతో కాదు.
ఎందుకు
దాని అది ఈరోజు తేటతెల్లమైందంటారా?
అసలు నీకు ఏమంత అది ఏమంత నీకు అంత అవసరం వచ్చింది అంటే చంద్రబాబు ఇచ్చే ప్యాకేజీకి అంత లొంగిపోయి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవాలి నువ్వు.
అంటే వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వను అంటూ ఒకే నినాదంతో ఉన్నారు కదా.
వై వైసీపీ ప్రజలు ప్రజలు అందుకు అంగీకరించరమ్మా. అతను ఓడించండి, అందుకు మమ్మల్ని గెలిపించండి అని గంతులేస్తే ఎవరమ్మా? అతను చేసిన దాంట్లో అతని పరిపాలనలో ఈ తప్పులు ఉన్నాయి, ఈ తప్పులు మేము సరిదిద్దుతాం. అతని పరిపాలనలో ఈ విషయాలు పట్టించుకోలేదు, ఈ విషయాలు మేము పట్టించుకుని ఇదిగో మా ప్రణాళిక అని ప్రజల్ని ఒప్పించి ప్రజల్ని విశ్వాసం కో చూరగొని మమ్మల్ని గెలిపించటం అడగాలి. అంతగా ఇప్పుడు అతనేమో అడుగుతాడు, మీ ఇంట్లో నా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందారు అంటే నాకు ఓటేయండి అంటున్నాడు. అది ఎంత దమ్ము కావాలి అంటే తన కాన్ఫిడెన్సు నా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరినాయి అని నమ్మకంతో అడుగుతాడు. ఆ మాట చంద్రబాబు అనమనండి, ఎందుకు నోరు పెగలట్లా? చంద్రబాబు ఆ మాట అనలేడు, ఎందుకంటే నువ్వు ఇచ్చిన ఒక్క ప్రామిస్ నెరవేర్చలేదు. నువ్వు దగాకోరువి, నువ్వు అబద్ధాలు ఆరబోతావి, నువ్వు మోసగాడివి, దోచుకుని దాచుకునే దౌర్భాగ్యుడు నువ్వు. కనుక నీ నోటమ్మట ఇదిగో నా బ్రాండ్, నేను ఇది చేశాను, నా చంద్రబాబు నా హయాంలో పద్నాలుగేళ్ళు పరిపాలనలో నేను ఇది చేశాను, ఇది ఇచ్చాను చెప్పంటే ఎందుకు నోరు పెరగట్లా? చెప్పలేడు. ఏది నువ్వు చేయలా, అన్నీ అబద్ధాలే, అన్ని డ్రామాలే, అన్నీ భ్రమలే. నువ్వు రాజ నువ్వు రాజకీయాల్లో ఉన్నంతకాలం నువ్వేంటి ఏదో ఒకటి లేనిపోని సృష్టించి ఒక భ్రమలు కల్పించి ప్రజల్లో ఒక అలజడి సృష్టించి తద్వారా లబ్ధి పొందడం తప్పితే నువ్వు నిజంగా ప్రజలకు చేసి నీకెంతసేపు డబ్బున్నవాడు కావాలి, నీ పక్కన డబ్బున్నవాడు కూర్చోవాలి, డబ్బున్నవాడిని భుజానికి ఇచ్చుకోవాలి. నువ్వు రెండు ఎకరాలు పెంకుటిల నుంచి రెండు లక్షల ఆస్తులు, రెండు లక్షల కోట్ల ఆస్తికి పెరగాలి, ఇంతే తప్పితే నీకు ప్రజలు ప్రజల మంచి చెడులు లేదు.
ముఖ్యంగా మేనిఫెస్టో రిలీజ్ అయినప్పుడు ప్రత్యేక హోదాకి సంబంధించి కేంద్రంలో మళ్ళీ మోదీ గారే రాబోతున్నారు, వస్తున్నారు అని ఒక ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రత్యేక హోదాకి సంబంధించి ఏదైనా ఒక క్లారిటీ ఉంటుందేమో అనుకున్నారు.
ప్రజలు ప్రజలు ఏమైనా చెవులు ప్రజల చెవులో పువ్వు పెట్టుకున్నారు. కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో నిర్ద్వందంగా అనౌన్స్ చేసింది, ఇది ముగిసిపోయిన అధ్యాయం అని. నువ్వు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి ప పద్దెనిమిది సీఎంగా ఉన్నప్పుడు నువ్వు ఇన్ రైటింగ్ లెటర్ రాసి ఇచ్చావు, మాకు ఇది అవసరం లేదు, ప్యాకేజీ చాలు, ప్యాకేజీ దానికన్నా బ్రహ్మాండం ప్యాకేజీ మూడు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి, మొత్తానికి పదిహేడు వేల ఐదు వందల కోట్లు మాకు ఇస్తే చాలు, మాకు అదే బెటరు. ప్యాకేజీ వల్ల వచ్చింది ఏముంది, ఈశాన్య రాష్ట్రాల్లో ప్యాకేజీ ఈ స్పెషల్ సైడ్ ఇచ్చారు, ఏం ఊడబుడుస్తుంది అక్కడ, అక్కడ అదేమన్నా సంజీవినీనా అని పా అసెంబ్లీలో మాట్లాడావు. నువ్వు గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాసి ఇచ్చావు మాకు ప్యాకేజీ చాలని. ఇవాళ ఏ మొహం పెట్టుకుని అడుగుతావు? వైఎస్ఆర్సీపీ అడగడానికి కూడా అర్హత లే, లేకుండా ఎందుకు పోయింది, వాళ్ళు ముగిసిన అధ్యాయం ఎందుకని ఒక సీఎంగా చంద్రబాబు రాసిచ్చాడు. ఒక రాష్ట్ర సీఎంగా మాకు ప్యాకేజ్ అవసరం చాలు, మూడు వేల ఐదు వందల కోట్లు చొప్పున పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఇస్తే చాలు మాకు, మాకు ఈ స్పెషల్ స్టేటస్ ఒరిగిందే ఒరిగేది ఏమీ లేదు నువ్వు రాసి ఇచ్చావు. రాసి బట్టి ఎవడో ఏం చేయండి. ఇవాళ కొత్తగా మళ్ళీ నువ్వు ఆ హామీ ఇచ్చావా? మోడీతో చెప్పమని దమ్ము ఉంటే, చంద్రబాబుకి సిగ్గు శరం ఉంటే, మనిషికి దమ్ము ఉంటే మోడీతో చెప్పించమన్నాడు రేపు మీటింగ్లో.
అండ్ ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా, ఈ ప్రైవేటీకరణకు సంబంధించి కూడా ఏదో ఒకటి కేంద్రం ఉంది కాబట్టి, బీజేపీ ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఒక క్లారిటీ వస్తుందేమో, దానికి సంబంధించి ఏదైనా ఒక మాట్లాడతారేమో అనుకున్నారు.
వస్తుందేమో, ఈ వస్తుందేమో ఇస్తారేమో ఈ భ్రమలు కల్పించద్దు అన్నాను. నువ్వు పొత్తు వెళ్తున్నావు, నిన్నటిదాకా తిట్టావు మోడీని, మోడీని కేడీ అన్నావు, మోడీ పనికిరానుడు అన్నావు, మోడీని టెర్రరిస్ట్ అన్నావు, మోడీ కుటుంబం లేదన్నావు, కుటుంబీ రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు అన్నావు, ముప్పై ఆరు కోతలు కూసావు. ఇవాళ అలాంటి మోడీని దేవుడు అంటున్నావు, అతని అభివృద్ధికి శిఖరం అంటున్నావు, నువ్వు అని అతనితో చేతులు కలుపుతున్నావు. రాష్ట్రాభివృద్ధి కోసం ఏ రాష్ట్రాభివృద్ధి కంటే ఏ హామీ తీసుకున్నావు? విశాఖ స్టీల్ ప్లాంట్ మోడీ ఏమన్నా హామీ ఇచ్చాడా ప్రైవేటీకరణ చేయట్లేదని? స్పెషల్ స్టేటస్ ఇస్తానని ఏమన్నా హామీ ఇచ్చాడా? కడప స్టీల్ ప్లాంట్ ఏమన్నా హామీ ఇచ్చాడా? దుగ్గిరాజు రేవుపట్నం గురించి ఏమన్నా హామీ ఇచ్చాడా? ఏమి హామీలు తీసుకున్నావు నువ్వు రాష్ట్రాభివృద్ధి? రేపు అవుద్దేమో ఈ భ్రమలు వద్దు, ఈ అబద్ధాలు ఆరబోతొద్దు. ఇవాళ దమ్ము ధైర్యం ఉంటే మనిషికి నువ్వు అనే మాటకి నాలుక నరం లేని నాలుకని కనుక మాట్లాడకుండా నువ్వు నీ చిత్తశుద్ధి ఉన్నవాడైతే రేపు రేపు మీటింగ్లో మా చంద్ర మోడీతో అనిపించు, నేను ఈ హామీలు ఇస్తున్నానని చెప్పించు. మోడీ చెప్పడు, ఎందుకంటే పార్లమెంట్లోనే నో అని చెప్పేశారు, ముగిసిన అధ్యాయం అని చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయం ఇది నేషనల్ పాలసీ అన్నారు. మీరు ఎన్ని అడిగినా కుదరదు, నేషనల్ పాలసీ అన్నారు. మేమేం అమ్మేయట్లేదు, అది వేరే లీజుకి ఇస్తాం, వేరే దాని నష్టం రాకుండా చూడటానికి ఇది నేషనల్ పాలసీ అన్నారు. ఈ దుగ్గిరాజుపట్నం ఇస్రో ఒప్పుకోవట్లేదు కనుక అక్కడ చేయటానికి వీల్లేదన్నారు. కడప స్టీల్ ప్లాంటు మీరు లీగల్ హాజల్స్ లేకుండా దానికి ఐరన్ ఓర్ సప్లై ఎట్లాగో చెప్పమన్నారు, అంతవరకు మేము డబ్బు పెట్టలేమన్నారు. సో వైజాగ్ స్టీల్ ప్లా వైజాగ్ రైల్వే జోన్లో ఏడు రైల్వే లైన్లు భువనేశ్వర్లో కలిపేశారు. దానికి చంద్రబాబే కారకుడు. ఆ రోజు చంద్రబాబు మౌనంగా ఉన్నాడు కలిపేసినప్పుడు. ఇప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే అంత ఈజీ విషయం కాదు. జరు ఇన్ని వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు.
అంటే ఇన్ని అంశాలు చూస్తున్నట్లయితే ఇప్పుడు ఏదైతే జనసేన లేకపోతే టీడీపీ ఇద్దరూ కలిపి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారో దానికి బీజేపీ దూరంగా ఉన్నట్టే కదా.
అంతే దూరం. బీజేపీ తెలివిగా మా ఈయన మోడీ నా ఫోటో పెట్టద్దు అన్నాడు, అందుకనే పురంధేశ్వరి కూడా రాలా. ఆ మీటింగ్లో కూడా ఆయనకి సిద్ధార్థ తనకి ఈ మ్యా ఇది ఇస్తూ ఉంటే కూడా అతను వద్దు వద్దు అంటున్నాడు, టీవీలోనే కనపడింది. అది పట్టుకుంటానికి కూడా వాళ్ళు సిగ్గుపడతారు. ఈ మేనిఫెస్టో ఇది అబద్ధం, ఈ అబద్ధం పేపర్ని మేము పట్టుకుంటానికి బాగొద్దు, అదేదో మీరు తగలడం అంటే పేరుకు ప్రజలను మోసం చేయటానికి ఒక కాంబినేషన్ తప్పితే చిత్తశుద్ధితోటి మేము అందరం కలిసి అనేది లేదు. కేవలం తాత్కాలికమైన ఒక జనాలు మోసం, మేమందరం ఒకటిగా ఉన్నాం. ఎందుకు ఉన్నారయ్యా ఒకటిగా? దేనికోసం ఉన్నారయ్యా? మీరే మీ ఉద్దేశం ఏంటి? మీ ప్రజలకు మీరు చెప్పబోయే మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, మీరు చేయబోయేది ఏంటి? అవి చెప్పే దమ్ము లేవు, అవి చెప్పే ధైర్యం లేదు. ఆయన ఓడించండి, మమ్మల్ని గెలిపించండి, దీనికి ఓట్లేరు.
ముఖ్యంగా ఈరోజు ఒకటో తారీఖు, ఈ నేపథ్యంలో వృద్ధులు పెన్షన్ ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళకి ఈ వాలంటీర్లు లేకపోవడంతో రోడ్డును పడ్డ పరిస్థితి. ఆరు గంటల కల్లా వాళ్ళ చేతుల్లో డబ్బులు పడేవి.
చాలా చంద్రబాబు చంద్రబాబు పాప మూ కట్టు పాప కట్టుకున్న పాప మూట అది. వాలంటీర్లు శుభ్రంగా పాపం వాళ్ళు ఇచ్చే ఐదు వేలు కాదమ్మా, ఐదు వేలు కోసం వాళ్ళు చేసే సేవ చాలా గొప్పది. ముసలోళ్ళకి ఇంట్లో ముసలా ముత్తగా పాప నడవలేక గతంలో చంద్రబాబు పీరియడ్లో ఆఫీసు చుట్టూ తిరిగి పాప ముసలోళ్ళు వెళ్ళిపోయి పొద్దున్న వెళ్ళి సాయంకాలం దాకా కూర్చుంటే సాయంకాలం వాడు వచ్చి ఇవాళ కాదు రేపు రమ్మంటే పాపం తిరిగి తిరిగి నా కుంటోళ్ళు కిడ్నీ ప్రా వ్యాధిగ్రస్తులు వీళ్ళందరూ పాపం వెళ్ళి ముసలా వయసు తిరిగి అలాంటి వాళ్ళకి ఆ శ్రమ లేకుండా తెల్లారుజామున ఆరు గంటలకు వచ్చి కొట్టేటప్పటికి ఇంటికి వచ్చి ఇస్తుంటే ఆ ముసలా ముతగా ప్రశాంతంగా జీవిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ నోట్లో మట్టి కొట్టి వాళ్ళ మీద కేసు వేయించి, వాలంటీర్ల మీద మీద కేసు వేయించి ఎవరు వేయించారో తెలియదా ప్రజలకి? నిమ్మగడ్డ రమేష్ ఎవడు మనిషో తెలియదా? కేసు మీద మూడు సార్లు వేయించి ఆఖరికి ఎలక్షన్ కమిషన్ అది ఆప ఆపించేదాకా ఉండి అప్పుడు అప్పుడు సంతోషపడి మళ్ళీ బయటకు వచ్చి వాలంటీర్లకి మేము పదివేలు ఇస్తాం, వాలంటీర్లు కాకపోతే ప్రభుత్వం చేయాలని ఈ సొల్లు మాటలు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వాళ్ళందరూ శాపనార్థాలు పెడుతున్నారు. పాపం మూట కట్టుకుంటున్నాడు. ఇవాళ వాలంటీర్లని తిట్టి తిట్టి తిట్టకుండా తిడితీవి, వాళ్ళు గొర్రె సత్తులు మోస్తున్నారంటే, వాళ్ళ అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తున్నారంటే, ఇన్ని దౌర్భాగ్యం మళ్ళీ వాళ్ళ వాలంటీర్లు మీరు రిసైన్ చేయొద్దు, మీకు పదివేలు ఇస్తానని ఏ నోరు పెట్టుకుని మాట్లాడతారు? కడుపుకు అన్నం పెట్టి తినే నోరేనాది? నోటికి వచ్చినట్టు ఏది పడితే ఇది మాట్లాడు. చంద్రబాబు లాంటి దౌర్భాగ్యపు రాజకీయ నాయకుడిని ఈ ఎన్నికలతోటి ప్రజలు తన్ని తరిమేస్తారు. ఈ ఎన్నికలతోటి ప్రజలు ఈ చంద్రబాబు లాంటి ఒక దుర్మార్గ, దుర్నీతి, అవినీతి, అబద్ధాల ఆరబోత రాజకీయ నాయకుడిని, క్షుద్ర రాజకీయ నాయకుడిని ఇంటికి పరిమితం చేసి, నాయన నీ ఆరోగ్యం చూసుకో, నీ మనవడితో ఆడుకో, నీ దౌర్భాగ్య రాజకీయాలు చాలు, మేము చూసాం. ఆనాడు కుతూహలముకు వెన్నుపోటు పొడిచిన కాడ నుంచి, రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన కాడ నుంచి నీ చరిత్ర అంతా చూస్తూనే ఉన్నాం, నీ విశ్వాసఘాతకు పనులు చూస్తున్నాం, నువ్వు చాలు మాకు వంద బై బై టాటా బై ఎన్నికల్లో పంపించేస్తారు. పంపించినాక ఆయన ఇంట్లో మనవడితో ఆడుకుంటూ ఆరోగ్యం కాపాడుకుంటూ తప్పితే ఇంకెందుకు పనిచేయదు. ఆ మంచి రోజులు రాబోదు జూన్ నాలుగు తర్వాత ఆ మంచి రోజులు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుంది. అలాగే పవన్ను కూడా, పవన్ ఆయన సినిమా స్టార్గా నువ్వు హ్యాట్స్ ఆఫ్, సినిమా స్టార్గా నువ్వు బలవంతుడివి, సినిమా స్టార్గా ప్రొడ్యూసర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, ఎగ్జిబిటర్లకి డబ్బులు సంపాదించి పెట్టే ఒక మిషన్ నువ్వు, నీ దగ్గర ఆ స్టార్డమ్ ఉంది, నువ్వు సినిమాలు చేసుకో, బ్రహ్మాండంగా సినిమాలు చేసుకో, అంతేగాని రాజకీయాలకు నువ్వు పనికిరావు. మీ నా అన్నయ్యే బెటరు, ఆయనే పనికిరాననుకుని మూ మూట కట్టేసుకున్నాడు. ఆయన ఏనాడు ఇలాంటి నీ చిల్లర వాగులు వాగలేదు. నీలాగా రోజుకు ఒక మాట మాట్లాడటం, నిమిషానికి ఒక మాట నిలకడలే ఒక నిలకడ లేని నాయకత్వం నాయకుడిని రాజకీయ నాయకుడిగా, వ్యక్తి రాజకీయ నాయకుడు ఎవ్వరూ అంగీకరించరు, ఏ దేశంలో అంగీకరించరు. రాజకీయ నాయకుడు అంటే ఒక ప్రజా నాయకుడు అంటే ఒక నిలకడ ఉండాలి.
కమ్ what may, ఒక మాట అంటే ఆ ఆరు నూరైనా దానికోసం నిలబడేవాడే నాయకుడు. అది తప్పితే పూటకు ఒక మాట, రోజుకు ఒక మాట, నిమిషానికి ఒక మాట, కాపులు కాపులందరూ కలిసి ఓటేస్తే నేను సీఎం అవుతానంటాం, మళ్ళీ నాకు కాపులు రాజకీయం మాట్లాడినాను అంటాం. ఇలాగ దౌర్భాగ్యంగా పూటకు ఒక మాట, నోటికి నిమిషానికి ఒక మాట మాట్లాడే నిలకడ లేని నాయకుడిని, ఆవేశం తప్ప ఆలోచన లేని నాయకుడిని ప్రజలు ఎప్పుడు ప్రజానాయకుడిగా. సో వీళ్ళిద్దరికీ ఆయన కూడా ప్రజలు, నాయన పవన్ కళ్యాణ్ గారు దయచేసి మీరు రాజకీయాలకు రావద్దు, మా సినిమా వాళ్ళు రాజకీయాలకు వస్తే ఎంత హీనంగా ఉంటుంది, రామారావు గారు క్రెడిబిలిటీ తెచ్చారు, నువ్వేమో తీసుకొచ్చి పరువు తీయద్దమ్మా, పరువు తీద్దు నాయన, నువ్వు హ్యాపీగా ఇంట్లో ఉండి నిన్ను సినిమాలు చేసుకో అని ఈ ఎన్నికల తర్వాత పంపించబోతారు.
Right
ఆ శుభం ఆ శుభ పరిణామాలు ఆంధ్ర రాష్ట్రానికి కలగబోతున్నాయి. ఈ క్షుద్ర రాజకీయాల నుంచి విముక్తి, ఈ ఆలోచన లేని ఆవేశపు మాటల నుంచి విముక్తి, బట్టలు ఉడదీస్తాం, కడ్రాయర్తో మోకాళ్ళ మీద కూర్చోబెడతాం, కడ్రాయర్లో పరిగెత్తిస్తాం, ఈ చిల్లర భాష, ఈ చిల్లర రాజకీయాలు ప్రజలు అంగీకరించి తరిమి పంపించేస్తారు. సరైన బుద్ధి చెప్తారు ఈ ఎన్నికల్లో. అక్కడ నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు, ఒక ఓటర్గా, నేను ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటర్గా, ఒక విశ్లేషకుడుగా చూసి ఎవరికి ఓటేయాలి అన్నప్పుడు నాకు నా ముందు కనపడుతున్న చిత్రం ఈ అస్తవ్యస్తమైన తండ్రి కడుపును చెడబుట్టిన ఈ కూతుళ్ళు, ఆవేశం తప్ప ఆలోచన లేని ఈ నిలకడలేని నాయకుడు, ఈ అబద్ధాలు ఆరబోత, ఈ నిరంతరం భ్రమలు పుట్టించి జనాలను మోసం చేసి ఈ మోసగాడు, వీళ్ళకి వెయ్యాలా? మంచో చెడో ఏమైనా చెప్పింది చేస్తున్నాడు. మిగతా డెవలప్మెంట్ కాదు, డెవలప్మెంట్ విద్యకి విద్య డెవలప్ విద్యా విద్యాలయాలు చంద్రబాబు పీరియడ్లో ఆరు వందల ఆరు వేల గవర్నమెంట్ స్కూల్స్ మూసేశాడు నారాయణ దీనికోసం. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ని కాంపిటేటివ్గా నిలబెట్టాడు. సో ఈ something is better than nothing, ఇది nothing something better.
right thank you so much అండి చిట్టిబాబు గారు, మీ అభిప్రాయాలు మాతో పంచుకున్నారు. Thank you very much.
Thank you.